న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
తెల్లారితే వచ్చి మా ఇంట్లోనే కూర్చోవటం, మా ఇంట్లో మా ఆవిడతో మాట్లాడితే ఆమెతో కూడా నవ్వుతాం, ఇలాంటివన్నీ చేసింది నేను నన్ను దగ్గర చేసింది ఎవరు సార్? ఆమె.
అయితే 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 బెడ్రూమ్లోకి తెచ్చేస్తావా నువ్వు?
మనిషివా లేకపోతే రోడ్లో తిరిగే కుక్కవా?
నువ్వు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? అసలు తీసుకొచ్చింది, ఇంత దూరం తీసుకొచ్చిన విషయం నువ్వు
నువ్వు మాట్లాడకు. నువ్వు ఇంత పెద్ద తప్పు చేసి కూడా నా దగ్గర నీ వీడియో స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర.
తప్పు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చీరలు కట్టుకొచ్చి ఎలా ఎలా నన్ను టెంప్ట్ చేస్తుంది ప్రతి ఒక్క మొగడు, నాకే కాదు ఎవరికైనా సరే, ముసలాడికైనా సరే అనిపిస్తుంది, నన్ను తీసుకెళ్లాలనిపించింది అంతే. నువ్వు చేసావు చూడు స్పై కెమెరా పెట్టి, అసలు మొగాడికి అసలు నీకు హ్యాట్స్ ఆఫ్ స్వప్న, నాకు అర్థం కావట్లేదు. నీలాంటి శాడిస్టులు ఆడవాళ్ళు
వద్దు, నీలాంటి వాడు ప్రేమలు నాకు అసలు వద్దు కూడా వద్దు.
నా చేత తప్పు చేయించాలి, నన్ను పట్టించాలి, నలుగురిలో నన్ను షేమ్ చేయాలనే ఉద్దేశం ఆమెకు లేకపోతే ఈ స్పై కెమెరాలు ఇవన్నీ ఏంటి సార్ నాకు అర్థం కాదు.
అది పెట్టాను కాబట్టి నీ బతుకు బయటపడింది.
లేచిన దగ్గర నుంచి నేను తెల్లారి మంచం మీద నుంచి లెగంగానే మా ఇంట్లో కనపడుతుంది. ఇక నా పెళ్ళాం ఎలా కనపడుతుందో ఆమె కూడా నాకు అలాగే కనపడుతుంది.
ఈ రికార్డింగ్ ఏదైతే ఉందో నీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక ఆ రికార్డింగ్ నీ స్నేహితుల మధ్యకి వెళ్ళి చూపెట్టు, కావాలంటే ఏం మాట్లాడతారో చూద్దాం.
ఆమె ఏ ఉద్దేశంతో వస్తుంది ఆమె తెలియదా మరి? ఇంత చిన్నపిల్ల, నా ఇద్దరు పిల్లల తల్లి, ఆమె తెలియదా?
కాదు కాదు, అలా వెళ్ళేది ఎవరో తెలుసా? అలా వెళ్ళేది కుక్కలు వెళ్తాయి, మనిషి అయితే వెళ్ళడు.
ఓకే
మరలా మరలా చెబుతున్నాను, గుర్తుపెట్టుకో స్వప్న, నేను మాత్రం నీకు విడాకులు ఇచ్చే పరిస్థితి లేదు.
సరే సార్, ఆవిడ
నువ్వు నా బంగారాన్ని
అది కోర్టు తెలుస్తుందిలేండి.
నేనైతే నీ దగ్గర ఉండను.
నువ్వు ఉండకపోయినా నేను ఉంటాను నీ దగ్గర అంతే.
నాకు దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, నేను నీకు కౌన్సిలింగ్ చేయలేను. నీకు అర్థం కావట్లేదు సబ్జెక్ట్ ఇక్కడ. నీ మొత్తం కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నం అయిపోతుంది.
మేడం నేను ఒకటే నేను చెప్తున్నాను మేడం, మీరు ఇప్పుడు ఏమి చెప్పేదాన్ని బట్టి ఎప్పుడైనా సరే మేడం, సమాజంలో మగవాడికి ఉన్న కంటే కూడా ఆడవాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు చెప్పిందే నమ్ముతారు. నాకు స్పై క్యాంప్ పెట్టి నా ఇంట్లో ఇప్పుడు ఈ రోజున ఈ స్పై క్యాంప్ పెట్టింది మేడం, రేపు ఇంకొకటి అనుమానంతో ఇంకేదైనా చేస్తారు వీళ్ళు.
ఇదో గోల, ఏమన్నా అంటే ఇదో మాట్లాడతారు,
మీరు నాకు అర్థం కాదు ఆ పాయింట్ ఎందుకు మాట్లాడతారు మీరు?
నువ్వు ఒక్క నిమిషం నువ్వు మాట్లాడకు. నువ్వు ఇంత పెద్ద తప్పు చేసి కూడా నా దగ్గర నీ వీడియో స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర.
తప్పు చేయడానికి ప్రోత్సహించింది నువ్వు, తప్పు చేయడానికి ప్రోత్సహించింది నువ్వు.
స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర, నీది స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది.
ఆమె పట్టించే నేను చెప్పేది విను ఫస్ట్.
అయినప్పటికీ కూడా నువ్వు ఇలా బుకాయించి ఎంత దబాయించి మాట్లాడుతున్నావంటే.
టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు అతను.
తప్పు చేసింది తప్పు ఉన్నాయో నీకు తెలీదా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చీరలు కట్టుకొచ్చి ఎలా ఎలా నన్ను టెంప్ట్ చేస్తుంది ప్రతి ఒక్క మొగడు, నాకే కాదు ఎవరికైనా సరే, ముసలాడికైనా సరే అనిపిస్తుంది, నన్ను తీసుకెళ్లాలనిపించింది అంతే.
అలాంటి ఆడవాళ్ళు దేశంలో చాలా మంది ఉన్నారు. అయితే నువ్వు అట్లా వెళ్ళిపోతావా?
నువ్వు నా దగ్గర
అట్లా వెళ్ళేది ఎవరో తెలుసా? పోనీ కాదు కాదు, అలా వెళ్ళేది ఎవరో తెలుసా? అలా వెళ్ళేది కుక్కలు వెళ్తాయి, మనిషి అయితే వెళ్ళడు.
సరే, నువ్వు అట్లాగే అనుకుంటున్నావు కదా.
మనిషి అయితే వెళ్ళనే వెళ్ళడు అసలు.
నేనైతే అంత దూరం తీసుకొచ్చిందే నువ్వు.
ఆమె కట్టు బొట్టు గురించి మాట్లాడుతున్నావు, ఆమెను ఎప్పుడు చూసినా గుమ్మంలో పెట్టుకొని ఉన్నావు నువ్వు మాట్లాడుతున్నావు.
నువ్వే తీసుకొచ్చావు అంటే నీకు తెలీదా? నువ్వు తెలీదా నీకు ఆమె వచ్చి సైకిల్ చేసే నువ్వు చూస్తున్నావు కదా, నీకు కూడా తెలుసు ఆమె ప్రవర్తన.
లేదు లేదు, నువ్వు చేసిన ఇంత పెద్ద తప్పును కూడా పక్కన పెట్టేసి ఆమె కట్టుబొట్టు గురించి ఆమెను ఇంట్లోకి రాణించావు, ఇదే మాట్లాడుతున్నావు నువ్వు.
మన సంసారాల్లోకి వేరే ఆడవాళ్ళని తీసుకొచ్చి అపార్ట్మెంట్ లో బొచ్చెడు మంది ఉన్నారు, మరి ఏమైనా ఎందుకు తీసుకొచ్చి నాకు దగ్గర చేసావు?
సార్ వింటున్నారా మీరు?
సో ఇంకా నీ భార్య అనేటటువంటి ఆవిడ, బాబు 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 మీ భార్య అనేటటువంటి ఆవిడ ఎవరితోనో దగ్గరగా మాట్లాడితే నువ్వు ఆ హాల్లో కూర్చుంటే మీ భార్య లేనప్పుడు నువ్వు బెడ్రూమ్లోకి తీసుకొస్తావు, అంతేనా?
ఎలా మాట్లాడుతున్నారు మీరు వింటున్నారా
ఈ సబ్జెక్టు ఈ నాలుగు గోడల మధ్యన ఉంది కాబట్టి ఈ లెవెల్లో అయినా మీరు మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆ వీడియో రికార్డింగ్ కాస్త మీ తల్లిదండ్రులు ఎదురుగుంటా పెడితే కనుక మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకోండి.
ఆలోచించుకోండి.
ఈరోజు ఇంత గట్టిగా మాట్లాడుతున్నారంటే కేవలం మీ ఈగో బట్టి మిమ్మల్ని మీరు సమర్థించుకునేటటువంటి ప్రయత్నం చేయకండి. ఒక్కసారి కనువిప్పు
డాక్టర్ గారు, ఇప్పుడు ఆమె అసలు తప్పు లేదా అండి?
కాదండి. ఇప్పుడు ఒకటే ఓకే, ఆవిడ కెమెరా పెట్టడం, మీ ప్రైవసీ భగ్నం చేయటం, మీ బెడ్రూమ్ లైఫ్ని బట్టబయలు చేయటం అనేటటువంటిది నేరం అనుకుందాం. మరి మీ దాన్ని ఏమంటారండి?
సార్ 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 కెమెరాని ఒకసారి
మీ దాన్ని ఏమంటారండి? మీ సబ్జెక్ట్ని ఏమంటారు సార్?
కెమెరాని పక్కన పెడతాం సార్. కెమెరా అనేది మీరు చెప్తారు అది తప్పు అంటున్నారు. నేనేం తింటాను, నాకు ఏ బట్టలు ఇష్టం, నేను ఏం చేస్తాను, మా ఇంట్లో ఫ్యామిలీ విషయాలు, మా అమ్మగారి గురించి, మా నాన్నగారి గురించి, మాకు చిన్న జరిగిన ప్రతిదీ కూడా పూసకుచ్చినట్టు చెప్పేసి నా పెళ్ళానికంటే కూడా ఎక్కువ
సార్ చెప్పుకోరా సార్?
అయితే
మనతో ఎవరైనా క్లోజ్ గా ఉన్నప్పుడు ఈ మాటలు చెప్పుకోరా?
మేడం అవన్నీ చెప్పుకోక
ఒక అమ్మాయితోనే కదండి షేర్ చేసుకున్నారు తను.
ఇంతవరకు నువ్వు చాలా ఎట్లా చేసావంటే పెంట పెంట చేసేసావు.
తప్పులేదు స్వప్న ఆ డెసిషన్ తీసుకోవటంలో.
ఎందుకు నువ్వు ఎంతసేపు సంకోచించావో మాకు అర్థమైంది.
స్వప్న, నువ్వు ఒక మాట గుర్తుపెట్టుకో, నేను ఇంతవరకు నేను ఎంతగా ప్రేమించానంటే నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను. నువ్వు చేసావు చూడు స్పై కెమెరా పెట్టి, అసలు మొగాడికి అసలు నీకు హ్యాట్స్ ఆఫ్ స్వప్న, నాకు అర్థం కావట్లేదు.
ఏ
నీలాంటి వాడి ప్రేమలు నాకు అసలు వద్దు కూడా వద్దు.
అంటే నువ్వు ఇన్ని రోజులు నాకు ఈ 8 ఇయర్స్ నాకు చీటింగ్ చేసావు.
ఇన్ని రోజులు నిజంగానే లేదు. నువ్వు ఒక్క నిమిషం, ఈయన అంత ప్రేమించేవాడైతే ఆమె కట్టుబొట్టు ఎలా ఉంటే ఈయన టెంప్ట్ అవుతాడండి? ఆమె ఎంతమంది అయినా రావచ్చు.
అనవసరం అమ్మా, కట్టు లేదు బొట్టు లేదు, ఇవన్నీ కట్టు కథలు, ఇవన్నీ కట్టు కథలు.
వెళ్ళిపోయావు.
అతనికి ఏంటంటే అతను చేసినటువంటి తప్పు ఇప్పుడు బయటకు వచ్చింది. మీ ఇద్దరి మధ్యనే కాకుండా ఇంకో ఇద్దరు విన్నారు కాబట్టి అతను సమర్థించుకున్న, అతని లోపల ఉన్న మనస్సాక్షికి తెలుసు అతను ఎంత పెద్ద తప్పు నేరం
అందుకే సార్ సార్ అసలు నేను ఈ
ఎంత స్మార్ట్ గా మాట్లాడుతున్నారు డాక్టర్ గారు.
చేశాడని అతను తెలుసు. అంత యాడ్ ఏజెన్సీ రన్ చేసేటటువంటి ఒక వ్యక్తి, ఇద్దరు పిల్లల కన్నా వ్యక్తి, ఒక ఆడదాంతో 8 సంవత్సరాల పాటు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి ఈరోజు కెమెరా పెట్టడం పెద్ద తప్పు, వేరే ఆడదాంతో పడుకోవటం పెద్ద తప్పు కాదు అని మాట్లాడుతున్నాడు చూడు. అది ఏమీ తెలియక మాట్లాడట్లేదు, అమాయకత్వంతో మాట్లాడట్లేదు, కానీ అతను ప్రొటెక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి లేదమ్మా. కానీ ఇక్కడ ఇదిగో ఎవరు సతీష్, నా మాట విని ఈరోజు ఏంటంటే ఈరోజు నీకు ఈ సంసారం కావాలా, ఈ జీవితం కావాలా వద్దా?
సార్ ఆ రకంగా వేరే ఆడదంతో నేను అలా చూసినప్పుడు నేను ఎట్లుంటాను సార్? నేను ఫస్ట్ నుంచి మీరు వింటూనే ఉన్నారు ఎలా బుకాయిస్తున్నాడో ప్రతి విషయంలో. ఆమెకి వెళ్ళొస్తానని బాయ్ చెప్తే తప్పేంటి?
అమ్మ మాలాంటి వాళ్ళు ఎవరైనా కొద్ది గడ్డి పెడితే కనుక కొద్దిగానే క్షమాగుణం అనేది వస్తుందేమో, ఇప్పటికైనా నీ కాళ్ళ మీద పడి అడుక్కుని ఆ ఇద్దరు పిల్లలకి ఒక మంచి కుటుంబాన్ని ఇస్తాడేమో అనే ఆశతోనే అలా చెప్తున్నానమ్మా.
అందుకే సార్ నేను
ఏ స్త్రీ కూడా ఇలాంటివి చూసిన తర్వాత క్షమించేటటువంటి అవకాశం లేదు.
యాక్సెప్ట్ చేయలేకపోతారు.
కానీ ఆ ఇద్దరు పిల్లల దృష్ట్యా అరే సార్ తప్పైపోయింది, నన్ను క్షమించండి, ఏం చేయమంటారు అనేటటువంటి మాట ఇప్పటికైనా మాట్లాడతాడేమో అని ఆశతోనే మాట్లాడుతున్నాను అంతే.
డాక్టర్ గారు మీరు కూడా నాది తప్పు అన్నారండి డాక్టర్ గారు.
కాదయ్యా,
అంటే ఫస్ట్ మీరు మెయిల్ చేసేస్తే మీకు సపోర్ట్ చేసేస్తామా సతీష్?
అలా కాదు సతీష్, ఇక్కడ ఆడవాళ్ళు లేదు మగవాళ్ళు లేదు, ఎవరికైనా నువ్వు ఈ రికార్డింగ్ ఏదైతే ఉందో నీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక ఆ రికార్డింగ్ నీ స్నేహితుల మధ్యకి వెళ్ళి చూపెట్టు. కావాలంటే ఏం మాట్లాడతారో చూద్దాం. ప్రైవేట్ కెమెరా పెట్టడం తప్ప, వేరే ఆడదాంతో పడుకోవటం తప్ప. నీ భార్యని ఎవరో ఒక ఆడదానికి ఇంట్రడ్యూస్ చేసింది కాబట్టి, మీ భార్య వెళ్ళి తన ప్రైవేట్ ఇష్యూస్ వేరే ఆడదాంతో చెప్పింది కాబట్టి ఆ ఆడదాన్ని మన ఫ్యామిలీలో ఒక మెంబర్ చేసేసుకుని మీ ఆవిడ లేనప్పుడు, మరి మీ ఆవిడ ఉన్నప్పుడే చేయొచ్చు కదయ్యా, మీ ఆవిడ ఉన్నప్పుడే చేయొచ్చు కదా, ఎందుకు సీక్రెట్గా చేసావు? కాదయ్యా సతీష్, మీ ఇంటికి చాలా మంది నీ కొలీగ్స్, నీ ఫ్రెండ్స్, నీ స్నేహితులు మీ ఇంటికి చాలా మంది వచ్చి ఏ వదినమ్మ చాలా బాగా పెట్టావు, ఇది బాగుంది అది బాగుంది అని చెప్పుంటారు. ఏం మీ వైఫ్ అదే తప్పు చేయకూడదా? వాళ్ళతో చేస్తే ఒప్పుకుంటావు నువ్వు?
పరిచయం సార్, అది పరిచయం. ఇది లేచిన దగ్గర నుంచి నేను తెల్లారి మంచం మీద నుంచి లెగంగానే మా ఇంట్లో కనపడుతుంది. ఇక నా పెళ్ళాం ఎలా కనపడుతుందో ఆమె కూడా నాకు అలాగే కనపడుతుంది. నాకు నా పెళ్ళాం మొహం నా మొహం ఎక్కువ
అది సరే,
మరి చెప్పవలసింది, ఇలా కనిపిస్తే కనుక నాకు లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి, లేనిపోని టెంప్టేషన్లు వస్తున్నాయి, ఈ మనిషిని దూరం పెట్టు, లేదంటే నేను తప్పు చేస్తానని చెప్పుంటే కనుక ఆ మహాతల్లి అసలు ఊరే వెళ్ళి ఉండేది కాదు.
గుర్తయిపోయింది మేడం. నా చేత తప్పు చేయించాలి, నన్ను పట్టించాలి, నలుగురిలో నన్ను షేమ్ చేయాలనే ఉద్దేశం ఆమెకు లేకపోతే ఈ స్పై కెమెరాలు ఇవన్నీ ఏంటి సార్ నాకు అర్థం కాదు.
అది పెట్టాను కాబట్టి నీ బతుకు బయటపడింది.
స్వప్న మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి స్వప్న, ఎందుకంటే ఎంత మాట్లాడినా ఇది తెగేలాగా కనిపించట్లేదు.
అలా కాదండి, తప్పు చేసి కూడా తను తప్పు చేసింది మాత్రం కప్పిపుచ్చుకుంటున్నాడు. మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడు, కెమెరా ఎందుకు పెట్టామనేసి మాట్లాడుతున్నాడు.
The issue is not only about
తనతోటి నాకు ఆర్గ్యుమెంట్ వద్దు సార్, తనతోటి నాకు argument waste.
Swapna, issue is
తనతో మాట్లాడడం, తన్ని చూడడం నాకు ఇష్టం లేదు కాబట్టి తన నుంచి నేను విడాకులు కోరుకున్నాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు నేను న్యాయం చెయ్యాలి. అందుకే నేను ఆస్తులకు సగం భాగం వాళ్ళకి రాసేసేయమని చెప్పాను. నువ్వు ఫస్ట్ ఆ పని చెయ్యి, పిల్లలకి నువ్వు సగం ఆస్తి రాసివ్వు. నీతోటి నేను చేసిన తప్ప సార్ మీరు చెప్పండి సార్. మీరు
no no no.
స్వప్న నాది తప్పు లేదు, నువ్వు కూడా నేను మాత్రం ఇవ్వను.
విడాకులు కోరుకోవడం నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు
నువ్వు నా బంగారానివి, నేను నీ దగ్గరే ఉంటా, నేను మాత్రం
అరే
సార్.
నిన్ను విడిచిపెట్టి ఉండే.
మీరు చెప్పండి సార్, నేను విడాకులు కోరుకోవడం తప్ప మీరు చెప్పండి.
అమ్మ నువ్వు విడాకులు కోరుకోవటం అన్నది అసలు తప్పే కాదు. కానీ దీనికి ఏమన్నా ఒక ఆల్టర్నేటివ్, ఒక మధ్యలో ఏదైనా ఒక దారి కనిపిస్తుంది అనే ఆశతో మేము మాట్లాడుతున్నాం ఈరోజు. నువ్వు మోసపోయావు, ట్రస్ట్ అనేటటువంటి ఇష్యూ ఇక్కడ బ్రేక్ డౌన్ అయ్యింది. ఒక ప్రధానమైనటువంటి పునాది పెళ్లికి నమ్మకం, అండర్స్టాండింగ్ అనేటటువంటి ఈ రెండు పునాదులు తెగిపోయినాయి. 8 సంవత్సరాల పాటు మీరు ఎంత గొప్పగా ఉండేవారు అనేది చరిత్ర మాత్రమే. కానీ ఈరోజు ఈ మనిషి ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడో అనేది నాకు నిజంగా అర్థం కావట్లేదు. అమాయకత్వం మాట్లాడుతున్నాడా, పొగరుతో మాట్లాడుతున్నాడా, లేదంటే ఏదో విధంగా తను చేసినటువంటి తప్పుని కప్పుపుచ్చి సమర్థించుకోవటానికి మాట్లాడుతున్నాడా, లేదంటే బయట వాళ్ళు మేము వింటున్నాం కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడా? ఇది నాకు ఫస్ట్.
అయ్యో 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 అయ్యో, నన్ను
లేదు సార్, ఆయన తప్పు చేసి కూడా ఆయన చాలా సమర్థించుకుంటున్నాడు. నాకు వద్దు సార్, ఇంకా నేను తనతో మాట్లాడడమే నాకు ఇష్టం లేదు.
సతీష్ ఒకే ఒక క్వశ్చన్. అమ్మ స్వప్న ఒకే ఒక క్వశ్చన్.
లాయర్ దగ్గరికి వెళ్ళి నాకు విడాకులు ఇప్పించడం నువ్వు
స్వప్న సరే సరే స్వప్న ఒకే
నువ్వు
చెప్పండి సార్.
ఒక బయట ఒకే
మరలా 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 చెబుతున్నాను, గుర్తుపెట్టుకో స్వప్న, నేను మాత్రం నీకు విడాకులు ఇచ్చే పరిస్థితి లేదు.
సరే సరే నువ్వు ఆవిడ
నువ్వు నా బంగారాన్ని, నేను
అది
ఆవిడ
మాత్రం
కోర్టు తెలుస్తుందిలేండి.
నేనైతే నీ దగ్గర ఉండను.
నువ్వు ఉండకపోయినా నేను ఉంటాను నీ దగ్గర, అంతే. నేను తప్పు చేయలే, నేను అంతే.
అయ్యో సతీష్ నువ్వు అమాయకుడో పిచ్చోడో అర్థం. సతీష్ ఒక్క మాట నేను అడుగుతాను, ఒకే ఒక ప్రశ్న నేను అడుగుతాను, ఓకేనా?
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్, అడగండి సార్, అడగండి
అడగనా? అడగనా? రైట్, ఓకే. ఇప్పుడు రేపొద్దున మళ్ళీ ఇంకొక స్త్రీ, ఈ మహాతల్లి కాదు, ఆవిడతో నీ స్వప్న మళ్ళీ స్నేహబంధాన్ని ఏర్పరచుకుని మళ్ళీ ఊరెళ్తే ఆవిడతో కూడా పడుకోవటం తప్పు లేదు అనేటటువంటిది ఇప్పటికీ నువ్వు మాట్లాడతావా?
సార్. నేను పడుకున్నాను sir.
No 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 no, give me a straight answer, give me a straight answer. రేపొద్దున ఇంకో ఇటువంటి ఆపర్చునిటీ, ఇటువంటి అవకాశం వస్తే కనుక మళ్ళీ అదే పని చేస్తావా? అది తప్పు కాదని నువ్వు అంటున్నావు, తప్పని మేము అంటున్నావు.
Sir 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 మీరు అడిగిన దానికి నాకు ఒక డౌట్ ఉంది సార్.
Straight forward question, మళ్ళీ ఇంకో అవకాశం వస్తే చేస్తావా? చేస్తావా?
ఎందుకంటే నేనేదో మూర్ఖంగా మాట్లాడుతున్నాను అంటున్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతాను.
మూర్ఖత్వంగా అంటలేదు, అదే అర్థం కావట్లేదు అంటున్నా.
నేను నా అంతట సార్ ఒక విషయం సార్, ఇప్పుడు తెల్లారిన దగ్గర నుంచి తీసుకొచ్చి పక్కింటాలను తీసుకొచ్చి మన ఇంట్లో కూర్చోబెట్టేసి మన విషయాలన్నీ చెప్పేసి నాకు తిండి పెట్టేది ఆమె, నేను తినే నాకు బాక్సులు కట్టించేది ఆమె, ఇవన్నీ తీసుకొచ్చి నన్ను ఇంత దూరం తీసుకొచ్చిన తర్వాత సార్ ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, నాలుగు గోడ మధ్యలో పిల్లి నుంచినా సరే పిల్లి అయినా సరే మనిషిని చంపేసింది సార్.
నీకు సబ్జెక్ట్ అర్థం కావట్లేదు. మీ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు అనుకుందయ్యా, మీ ఇద్దరు అన్నా చెల్లెల్లా ఉన్నారని అనుకుందయ్యా, భార్యాభర్తల్లా ఉంటారని
అలాగే నాకు అలాంటి అవకాశం కనిపించింది సార్ ఆమె.
సతీష్, అలా వేరే కోణంలో ఎందుకు చూస్తారు పరాయి అమ్మాయిని?
అనుకోలేదు.
ఒక చెల్లి అనుకోవచ్చుగా, లేదా ఒక అక్క అనుకోవచ్చుగా.
మీ ఆవిడ మిమ్మల్ని ఇద్దరిని పక్క పక్కన చూసి అబ్బా అన్నా చెల్లెల్లాగా ఎంత బాగున్నారో అనుకుంది.
మేడం మేడం ఆమె ఎదుట ఆమె వస్తుందని ఆమె ఏ ఉద్దేశంతో వస్తుంది ఆమె తెలియదా మేడం? ఇంత చిన్నపిల్ల, నా ఇద్దరు పిల్లల తల్లి, ఆమె తెలియదా? ఆమె ఏ ఉద్దేశంతో ఇంట్లోకి వస్తుంది? ఆ డ్రెస్సింగ్ వేసుకుని మా ఆయన ముందు వస్తే బాగోదు, నువ్వు ఎందుకు వస్తున్నావు అని చెప్పి ఈమె నిలదీదా? వీళ్ళు మాత్రం ఏం చేయరు, మగవాడు మాత్రమే తప్పు చేస్తాడు. ఏంటంటే ఇది నాకు అర్థం కాదు.
సరే నువ్వు చెప్ప.
సమాజంలో ఇంకా ఇంకా మొక్కకి ఇంకా అంతేస్తారా?
ఏ సతీష్
మాదే తప్పు, మాదే తప్పు, స్పైక్ పెట్టింది లేదు, ఆమె ఏం చేసినా సరే తప్పు లేదు. ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో బెడ్రూమ్ లో మొత్తం తిప్పొచ్చు, ఆడ వండినే కూరలా పెట్టి తినిపించచ్చు, ఇదంతా ఓకే. కానీ నేను చేసింది మాత్రం తప్పు.
తనతో మాట్లాడి తను అసలు తన కాల్ నేను లిఫ్ట్ చేసి మాట్లాడడం నేను తప్పు అయిపోయింది. నేను తనతో మాట్లాడను సార్, నేను తనతో మాట్లాడదలుచుకోలేదు.
మాట్లాడబట్టి తెలిసింది, మాట్లాడబట్టి తెలిసింది
నువ్వు విడాకులకైతే నువ్వు రెడీ చెయ్యి, నువ్వు నాకు విడాకులు ఇవ్వడానికైతే నువ్వు రెడీ చెయ్యి చెప్తున్నాను. నేను పెట్టేస్తున్నాను ఫోన్, నీతో నేను మాట్లాడను.
స్వప్న, నీకు మాత్రం నేను ఎవరు స్వప్న, నువ్వు నా బంగారాన్ని స్వప్న, నేను మాత్రం లేదు.
లేదు, నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు నాతో మాట్లాడకు.
లేదు, నువ్వు రెండు సబ్జెక్ట్స్ ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మాట్లాడట్లేదు. ఒక పక్కన మూర్ఖత్వంగా మాట్లాడుతున్నావు, ఇంకో పక్కనేమొచ్చి నువ్వు బంగారం, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటున్నావు. ఈ రెండు ఎలా అవుతాయి అయ్యా?
నిజంగా సార్, ఆమె లేకపోతే నేను ఉండలేను అది 100% సార్.
అయితే నీ తప్పు క్షమించమని చెప్పు అడుగు.
అడుగు,
నీ తప్పు క్షమించమని చెప్పు అడుగు. మూర్ఖత్వంతోనో, పిచ్చితనంతోనో, వ్యామోహంతోనో, ఇంకో దాంతోనో ఏదో దాని అమ్మాయి పక్కన నేను పడుకున్నాను, నేను చేసిన తప్పు అని చెప్పి క్షమాపణ అడుగు అమ్మాయిని.
మళ్ళీ రిపీట్ కాదని ప్రామిస్ చేయండి.
సార్ రిపీట్ అవ్వటానికి అవకాశాలు వాళ్ళు తీసుకొస్తే లేదులే, కానీ నేను చేసింది మాత్రం తప్పు.
అంటే చేస్తావన్నమాట.
ఏంటండి మీరు
ఏ భార్య అయినా అలా చేస్తుందా సతీష్? ప్రాక్టికల్గా ఆలోచించండి. ఒక యాడ్ ఏజెన్సీ రన్ చేస్తున్నానని చెప్తున్నారే, పక్కింటి అమ్మాయితో స్నేహంగా మాట్లాడితే అది తప్ప? సరే అది కొంచెం ఎక్కువ అయి ఉండొచ్చు, మేమేమంటున్నాం అది కొంచెం ఎక్కువ అయి ఉండొచ్చు, అయితే మాత్రం
మీరు చెప్పండి, మీ లోపల అనవసరమైనటువంటి ఫీలింగ్స్ వచ్చి ఆ అమ్మాయి కట్టుబొట్టు మీకు నచ్చకపోతే కనుక ఇలాంటి ఆడపిల్ల మన ఇంట్లోకి రావటం అనేటటువంటిది నాకు నచ్చట్లేదు, ఆవిడ గడప దగ్గరే ఉంది అని చెప్పి స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పు.
మీ భార్యకి చెప్పండి.
ఆ అమ్మాయి ఆ కట్టుబొట్టు బాగాలేదు, ఆ అమ్మాయి మన ఇంట్లో రావటానికి వీలు లేదు అన్నా కానీ స్వప్న బలవంతంగా ఆ అమ్మాయిని మీ ఇంట్లోకి తీసుకొచ్చిన పరిస్థితి వచ్చిందా?
తీసుకొచ్చిందా?
నాకేం తెలుసు అండి, నేను పొద్దున్న పోతే సాయంత్రం వచ్చేవాడిని, నాకేం తెలుసు అసలు? నా అపార్ట్మెంట్ లో నాకు నా ఫ్లోర్ లో ఉండేవాళ్ళే నాకు తెలియదు సార్. అలాంటిది తీసుకొచ్చి నా విషయాలన్నీ చెప్పేసి అంటే సార్ సార్ ఇన్ని చెప్తున్నారు కదా సార్. ఇప్పుడు ఆడవాళ్ళు ప్రేమించుకున్న ఆడపిల్లలే ఏం చేస్తున్నారు సార్? ఒక మొగుడు వేరే వాడితో చూస్తేనే పక్కన తొడలు గిల్లి చేస్తున్నారు, అరే ఎందుకు చూస్తున్నావు అని చెప్పి అంటున్నారే. ఆమె డ్రెస్సింగ్ తో అలా వచ్చేసి నన్ను కవిస్తూ నన్ను చేస్తూ నేను తినే ప్రతిదీ కూడా మా ఇంట్లో ఇది స్పెషల్, ఇది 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 హెల్ప్ అన్నావు కదా, ఇది మీ ఆయనకి ఇష్టం అన్నావు కదా.
ఏమయ్యా, ఆ అమ్మాయి కవ్విస్తుంది, ఆ అమ్మాయి మెంటల్దో పిచ్చిదో, నువ్వు కవ్వించబట్టం ఎందుకయ్యా? ఇద్దరు పిల్లల తండ్రివి నువ్వు.
మీ బుద్ధి ఏమైందండి?
అంటే ఈ 8 సంవత్సరాల్లో కవ్వించే ఆడ దొరకపోవటం వల్ల మీ ఆవిడకి ఈ ఇష్యూ బయటకు రాలేదు. లేదంటే పెళ్ళైన 1 సంవత్సరంలోనే కవ్వించే స్త్రీ దొరుకుంటే కనుక ఇది అప్పుడే మాట్లాడుకుని ఉండేవాళ్ళం. అంటే నీకు ఆపర్చునిటీ రాక ఈ ప్రయత్నం జరగలేదు, అవకాశం రాక.
సార్ సార్ ఆఫీస్ లో కూడా ఉంటారులే సార్, కవ్వించే వాళ్ళు చాలా బజార్లో చాలా మంది ఉన్నారు సార్. అందరి దగ్గరికి వెళ్తామా సార్?
మరి
అంత స్వప్న ఇచ్చి అంత చేసిన వాళ్ళదేం తప్పు లేదు, నీదే తప్పు అన్నట్టు అంతేలే సార్.
ఏంటి ఈవిడిచ్చిన స్పెషల్ డిష్ ఏంటి? గడిది గుడ్డేం కాదు. ఇవన్నీ కాదు, నీకు నిజంగా నీ భార్య కావాలంటే మీ భార్య నిజంగా నిన్ను క్షమిస్తాదా, లేదంటే నీ క్షమాపణ స్వీకరిస్తుందా, నువ్వు చెప్పేటటువంటి రీజన్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేటటువంటి తర్వాత సబ్జెక్టు. ఈ ఫోన్ కాల్ ద్వారా ఏదైనా ఉపయోగపడాలి నీ పిల్లలకి నీకు అంటే కనుక మనస్ఫూర్తిగా ఒక క్షమాపణ చెప్పేటటువంటి ఉద్దేశం మీకు ఉందా? ఈ కారణాలు కాదు, ఏ కండిషన్స్ లేకుండా, ఏ కారణాలు చూపెట్టకుండా అన్కండిషనల్గా నా తప్పుని క్షమించు స్వప్న అని అడిగే ఉద్దేశం మీకుందా మీ పిల్లల భవిష్యత్తు దృష్ట్యా లేదా?
మీ తప్పును ఒప్పుకొని
చెప్పేసే. ఎందుకు ఈ ఆర్గ్యుమెంట్ గురించి ఎందుకు?
నా భార్య అంటే నాకు ఇష్టం, నా పిల్లలు అంటే నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు.
బాగుంది ఆ సబ్జెక్ట్ అక్కడి వరకు బాగుంది.
నా భార్య
ఇవన్నీ డైలాగులు చెప్పుకోవటానికి బాగుంటాయండి, చెప్పండి.
మేడం నాకైతే నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను మేడం, మీకు డైలాగ్ లాగా అనిపిస్తుంది, నేనేం చెప్పమంటారు చెప్పండి.
సరే, మనస్ఫూర్తిగా, అదే మనస్ఫూర్తిగా క్షమాపణ
కాకపోతే మా
అదే మనసుతో ఆలోచించండి.
అడగయ్యా తమ్ముడు, మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగు.
సార్
అతనికి తప్పు అనిపించట్లేదు కళ్యాణ్ గారు.
సార్ ఆమె కూడా సార్ నన్ను క్షమాపణ అంటున్నారు కదా, ఆమె కూడా నాకు క్షమాపణ చెప్పమనండి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ వేరే అదర్ ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో విషయాలు చెప్పి ఎన్ని చేయను సార్.
ఆహా, వదిలేయ బాబు.
సగం సంసారాలు కూలిపోతున్నాయి సార్, సగం సంసారాలు ఇలా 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 చేసుకో
వద్దు. అదే నేను కండిషన్ లేకుండా అన్నాను, నువ్వు కండిషన్స్ పెడుతున్నావు. సో ఈ రోజు నుంచి ఏంటంటే నువ్వు ఇలాంటి తప్పు చేయకూడదు అంటే కనుక మీ స్త్రీ, మీ భార్య ఆడవాళ్ళతోనే మాట్లాడటం మానేయాలి, ఆడవాళ్ళ వైపు నవ్వకూడదు, ఇంట్లో వేరే పరా ఆడవాళ్ళు రాకూడదు.
కళ్యాణ్ గారు, ఇప్పుడు భార్య ద్వారా పరిచయం అయింది, లేదా ఇంకొకరి ద్వారా పరిచయం అవుతారు, అప్పుడు ఏం చేస్తాడు?
ఉన్నారంట యాడ్ ఏజెన్సీలో చాలా మంది ఉన్నారంట, కానీ వాళ్ళతో లిమిట్గానే ఉన్నాడంట.
ఆహా, ఓకే. స్వప్న మీరు చెప్పండి అమ్మా.
సార్. అంటే ఇప్పుడు ఆమె తీసుకొచ్చి ఇవన్నీ నాకు దగ్గర చేయడం ఇదంతా కూడా తప్పు కాదులే కానీ నాకు తప్పు అంటున్నారు.
ఆవిడ వెళ్ళిపోయినట్టుంది. స్వప్న లైన్లో ఉందా బాబు? స్వప్న భరించలేకపోయింది మీ సబ్జెక్ట్ అంత.
స్వప్న ఉన్నావా? లేదనుకుంటా సార్, కట్ అయిపోయినట్టుంది
ఇప్పుడు అనవసరంగా మేము ఇవన్నీ ఏం చెప్పలేదు. మేము ఇందాక ఫోన్ కాల్ అడిగినప్పుడు మాత్రం ఏమీ లేదు సార్, నాకే అర్థం కావట్లేదు సార్, నన్ను కాపాడండి సార్, నా జీవితాన్ని కాపాడండి సార్ అని చెప్పి అమాయకుల్లో మాట్లాడావు. వెనకట్లేమో చాటబారెడు స్టోరీ ఉంది నీకు.
సతీష్ గారు, మీకు అక్క చెల్లెలు ఉన్నారండి?
మేడం. ఉన్నారు మేడం, ఉన్నారు.
మరి ఏమండి, మీకు అక్క ఇంట్లో, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఒక అమ్మాయికి ఎంత బాధ అనిపిస్తుంది, దాన్ని మళ్ళీ మీరు సమర్థించుకుంటున్నారు చూడండి.
ఏమయ్యా అసలు బొర్రుండి మాట్లాడుతున్నావు? తప్పయ్యా, తప్పయ్యా, నేరమయ్యా.
అంటే పక్కింటి వాళ్ళని తీసుకొచ్చి మన ఇళ్లలో పెట్టేసుకుని మన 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 స్వతంత్రమైన లైఫ్ లో వాళ్ళని తీసుకొచ్చి మనల్ని ఎంటర్ చేసేసేయచ్చు, అది తప్పు కాదు.
పక్కింటోళ్ళు తీసుకొచ్చడం ఏంటండి? ఒక్క నిమిషం అండి, మీరు పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తానంటున్నారు, అసలు ఎవ్వరూ తెలియదు అంటున్నారు.
కానీ
మీరు ఎంతసేపు చూసారా పక్కింటామని? చూసుండొచ్చు, అయితే మాత్రం దానికి ఒక అర్థం పర్థం లేదండి. మీరు
ఏమండి, పరిచయాలు వేరో సంబంధాలు వేరో అండి. అక్కడ ఆవిడ పరిచయం చేస్తే మీరు సంబంధం పెట్టుకున్నారు, మీకు అర్థం కావట్లేదు ఇప్పటికీ.
సార్ డాక్టర్ గారు, ఆమె వస్తున్నదే నా కోసం అని చెప్పి నాకు వచ్చిన 4-5 రోజుల్లోనే అర్థమైందండి. ఆ పిచ్చిదానికి అర్థం పోతే నాకు నాదే తప్పు
అప్పుడు చెప్పండి తనకి, అప్పుడు మీ భార్యకి చెప్పుండాలి కదా. మీరు సరైన పర్సన్ అయితే ఆ అమ్మాయి బాగోలేదు, తన చూపు బాగోలేదు, తన ప్రవర్తన బాగోలేదు, ఇద్దరు పిల్లల తండ్రిగా మీ భార్యకి చెప్పాలి.
సతీష్ ఆవిడ లేదు ఇప్పుడు లైన్లో, నిజంగా మాట్లాడుతున్నావే యాక్టింగ్ ఇదంతా?
మేడం. సార్ నేను నిజంగానే మాట్లాడుతున్నాను సార్, నేను ఏదైనా సరే హార్ట్ఫుల్ గా మాట్లాడుతున్నాను.
అయితే ఇంక నేను చేయలేనయ్యా కౌన్సిలింగ్,
నాకు మీరు
ఏంటి డాక్టర్ గారు అసలు ఏం మాట్లాడదాం,
నాకు దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, నేను నీకు కౌన్సిలింగ్ చేయలేను. నీకు అర్థం కావట్లేదు సబ్జెక్ట్ ఇక్కడ, నీ మొత్తం కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నం అయిపోతుంది.
అయినా కూడా మీ తప్పును మీరు గ్రహించలేకపోతున్నారు. ఒక్కసారి కూల్గా కామ్గా ఆలోచించుకోండి ఏం జరిగిందని.
కూల్గా ఆలోచించుకోండి, మీరు చేసింది తప్పు. ఇక్కడ తప్పుల మధ్యన పోటీ కాదు, చిన్న తప్పు పెద్ద తప్పు కాదు. మీ భార్య తీసుకొచ్చిన స్త్రీతో మీరు సంబంధం పెట్టుకున్నారు అనేటటువంటిది ఒక్కటే ఇక్కడ సబ్జెక్టు. మీ భార్య తీసుకురావటం అనేది సబ్జెక్టు కాదు, కెమెరా పెట్టడం అనే సబ్జెక్ట్ కాదు. ఒక్కసారి కళ్ళు మనసు అన్నీ ఇప్పుకుని ఆలోచించుకోండి.
8 ఏళ్ళ మీ ప్రయాణాన్ని గుర్తు చేసుకోండి.
Your life is at risk.
8 ఏళ్ళు కాపురం చేసిన ముగ్గురిని మాత్రం వాళ్ళు మాత్రం మనం నమ్మరు. నమ్మకుండా కెమెరాలు పెట్టుకుని వేరే వాళ్ళతో పడుకున్న వీడియోలో కూడా వాళ్ళు చూడొచ్చులే, కానీ మేము మాత్రం పడుకోవడం అనేది తప్పు. మీరు టోటల్ గా నన్ను బ్లేమ్ చేసింది అది మీరు.
అసలు దేని దేనికి కలుపుతున్నారండి?
మేము మాకు బ్లేమ్ చేసేటటువంటి ఉద్దేశం లేదు. మీరు మాకు ఈమెయిల్ పెట్టారు, ఎందుకో ఏంటి అనేటటువంటిది అడగటానికి పెట్టారు. దానికి ఉండేటటువంటి బలమైనటువంటి కారణాలు అన్నీ పోసగుచ్చినట్టు మీ భార్య చెప్పి ఇంకా తట్టుకోలేక చెప్పలేక ఇంకాసేపు చెప్తే ఆవిడకు వాంతి వస్తుందేమో అనేటటువంటి ఆలోచనతో ఆవిడ ఫోన్ కట్ చేసి వెళ్ళిపోయింది. ఆవిడ మానసిక పరిస్థితి గురించి ఆలోచించరేంటి మీరు?
ఆవిడ కూడా ఒక మనిషి అండి, వస్తువు కాదు.
తనకి కూడా ఒక మనసు ఉంటుంది. రైట్ సతీష్ గారు, నాకు అర్థమవుతుంది. ఇంక ఎంతసేపు మాట్లాడినా కూడా దీనికి ఒక ఫైనల్ సొల్యూషన్ వచ్చేలాగా లేదు.
మీరు సతీష్, ఈ రోజు మీరు వాదించినట్టుగా పదే పదే మీరు వాదించుకోలేరు. సమాజాన్ని మొత్తానికి ఇటువంటి సమాధానం చెప్పలేరు. ఒకప్పుడు ఈ ఇష్యూ కానీ రేపొద్దున మీ పిల్లలు ఎదురుగుంటా వస్తే కనుక మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీకు అర్థం కాదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ఇంకా చిన్న పిల్లలు కాబట్టి మీరు ఇంకా ఆ ఇష్యూని ఫేస్ చేయట్లేదండి.
ఖచ్చితంగా రేపొద్దున విడాకులు అనే పరిస్థితి వచ్చిన తర్వాత పిల్లలు అటువైపు వెళ్ళిన తర్వాత నాన్న ఈ కారణం చేత ఇప్పటికీ ఆ వీడియో అమ్మ దగ్గర ఉందంట అనేటటువంటి మాట వస్తే కనుక అప్పుడు ఇంత ధైర్యంగా మీరు మాట్లాడలేరు. గుర్తుపెట్టుకోండి. మీ తల్లిదండ్రుల దగ్గర మీరు తలెత్తుకోరు, సమాజంలో మీరు తలెత్తుకోలేరు, మీ యాడ్ ఏజెన్సీలో మీరు తలెత్తుకోలేరు. ఈరోజు కేవలం ఒక వాదన ఉంది కాబట్టి వాదించేద్దాం, ఆ అమ్మాయిని తప్పు చూపెట్టేసి మనం తప్పును సమర్థించుకుంటామంటే కనుక అది జీవితం కాదండి. తప్పు ఒప్పుకోండి, ఒక మెట్టు దిగండి, క్షమాపణ గుణం అనేటువంటి క్షమించమని అడగండి.
సరే సార్, సరే సార్, సరే సార్, మీ మీద గౌరవంతో మీకోసం నేను తగ్గి వెళ్ళి చెబుతాను సార్. ఇప్పుడు మరి అయినా సరే విడాకులే అంటుంది సార్.
అయ్యో నా గురించి ఏం చెప్పేదయ్యా, నా గురించి పెళ్లి చేసుకున్నారా మీరు? నా గురించి చెప్పడం ఏంటయ్యా క్షమాపణ? నిజంగా నీలో ఒక క్షమాగుణం అనిపిస్తే కనుక
అయ్యో సతీష్, ఎవరి కోసం కాదు సతీష్, మీ కోసం, మీ కుటుంబం, మీ భార్య, మీ పిల్లలు, మేము కాదు, మీరు.
నాకు అనిపించలేదంటున్నాను సార్. సరే మేడం, మీరు సార్ మీరు మీరు అని అంటున్నారు కానీ ఆమె మాత్రం నా గురించి కెమెరా పెట్టి నన్ను బజార్ చేసి ఎన్ని చేయడం అనేది మాత్రం
ఆవిడికి అనుమానం రాబట్టే
ఫస్ట్
ఆమె మాత్రం
కదమ్మా పెట్టింది సతీష్.
నేను ఆవిడ చేసింది తప్పే, కానీ నువ్వు చేసింది నేరం. ఆవిడ తప్పు, నీది నేరం. ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది.
మేము గట్టిగా మాట్లాడితే మా కోసం క్షమాపణ చెప్తానంటారు, మా కోసం కాపురాలు చేస్తారండి. సతీష్, మీరు ప్రాక్టికల్గా ఆలోచించుకోండి ఒక్కసారి, ఓకే?
మీరు కూల్గా ఆలోచించుకోండి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టైం మీరు కూడా వినటం వల్ల ఏంటంటే మీ ఈగో బయటకు వచ్చింది, మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారు, వాదించుకుంటున్నారు. ఇంకొక అవకాశం ఇస్తే కనుక ఇలా వాదించుకోరు, ఆవిడ కాలమే పడిపోతారు. ఒకసారి ఆలోచించుకోండి.
తర్వాత మళ్ళీ ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. షో తర్వాత డాక్టర్ గారు మీతో మాట్లాడతారు.
మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం, మనం మళ్ళీ మాట్లాడుకోవాలి. ఈ సబ్జెక్ట్ని ఇక్కడ వదలకూడదు. మనం
రైట్ సతీష్?
సార్ మళ్ళీ కలపమంటారు మేడం?
సతీష్ ఒక్కసారి షో అయిపోయిన తర్వాత ఒకసారి మాట్లాడదామండి.
మళ్ళీ మాట్లాడదాం ఒకసారి.
మీరు ఈలోపు మీరు ఆలోచించుకోండి, మేము మాట్లాడటం
సరే సరే సరే.
ఫస్ట్ ఏదో పై పైకి పొడి పొడిగా మాట్లాడటం కాదు, నువ్వు క్లారిటీగా వచ్చిన తర్వాత ఈసారి మాట్లాడాలి.
కాదు సతీష్.
మళ్ళీ ఇదే సంభాషణ, మళ్ళీ ఇదే తీరు, ఇదే వాదన అయితే కనుక వేస్ట్, ఎన్ని కాల్స్ అయినా వేస్ట్. ఒక్కసారి ఆలోచించుకుంటే ఓకే మీరు ఎక్కడ తప్పు చేశారనేటటువంటి కనువిప్పు మీకు కలిగితే మాట్లాడుకుందాం, లేదంటే కనుక స్వప్ననే మేము సమర్థిస్తాం, డైవర్స్నే సమర్థిస్తాం. ఇలా మాట్లాడేటటువంటి తీరుని ఏ ఆడది తట్టుకోలేదు. అదో తప్పు అయితే కనుక ఈ సమర్థించుకోవటం అనేటటువంటిది పుండుమే కారంలా ఉంది అమ్మాయికి. ఏంటి గోల?
పరాయాలను తీసుకొచ్చేస్తారు వాళ్ళే, దగ్గర చేసేది వాళ్ళే, అన్ని చేసేది వాళ్ళే.
అరే అరే ఇంకా అసలు అదే పాయింట్ లో మీరు ఆగిపోతారండి.
తమ్ముడు నువ్వు అర్జెంటుగా ఫోన్ పెట్టేసి ఆలోచించుకో, కళ్ళు మూసుకో.
రైట్ సతీష్, పర్సనల్ గా కలవండి ఒక్కసారి డాక్టర్ గారిని.
Thank you, thank you madam,
మీరు అందమైన జీవితానికి ఒక్కసారి మీరు మళ్ళీ తర్వాత కాల్ చేయండి.
పోనీ అదన్నా చేద్దాం. Satish,
డాక్టర్ గారిని మీరు పర్సనల్ గా కలిసే అవకాశం మీకైతే ఉందండి సతీష్ గారు. ఒకసారి ఫోన్ చేసి doctor గారితో పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని కలుద్దురు కానీ.
thank you madam, thank you.
right, Okay అండి, బాయ్.
okay Satish, all the best.
ఏంటి డాక్టర్ గారు అంటే తప్పు క్లియర్గా తను తెలిసిపోయినా పట్టుబడిపోయినా కూడా అలా మాట్లాడుతున్నాడు అబ్బాయి, అది తప్పు కాదు అంటున్నాడు ఏంటండి? ఇట్లా మాట్లాడుతున్నారు ఏంటి డాక్టర్ గారు? తనకు ఒక మనసు ఉంటుంది, అది ఒక బొమ్మ కాదు, నేను ఎటు కావాలంటే అటు తిప్పేసుకుంటా, నేను ఏదైనా చేసేసుకుంటా అనే ఫీల్ ఉన్నట్టే అనిపిస్తుంది.
ఇంకా ఈగో అనేటటువంటి సబ్జెక్ట్ వచ్చేటప్పటికి ఎన్ని ఆధారాలు చూపెట్టినా వేస్ట్ అమ్మా. అతను ఈగోని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు కానీ ఎవిడెన్స్ పరంగా మాట్లాడట్లేదు. అప్పటి వరకు ప్రేమ అన్నాడు, బంగారం అన్నాడు, పిల్లలు అన్నాడు, అవన్నీ కూడా కేవలం ఆ ఈగో ముందు చూసారా అన్నీ సర్వనాశనం అయిపోయినాయి. సో కాబట్టి ఏంటంటే అందుగురించే చెప్తాం కదా, ఎన్ని ఆధారాలు ఉన్నా ఎన్ని ఎవిడెన్స్లు ఉన్నా ఇదంతా తీసి పక్కన పెట్టండి, బేస్మెంట్ is నమ్మకం అని అంటూ ఉంటాం. ఈరోజు ఆ అమ్మాయికి ఆ టెడ్డీ బేర్ కళ్ళలో ఒక స్పై కెమెరా పెట్టింది కాబట్టి తెలుసు.
ఆ ఆలోచనే వచ్చేసింది చూడండి అమ్మాయికి.
ఇంతకు ముందు పెట్టుంటే ఇంకా ఎటువంటి నిజాలు బట్టబయలు అయ్యి ఉండేవి.
అయితే ముగించే ముందు ఇంకొక మాట అండి, ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ ఉన్నప్పుడు ఒక వ్యక్తిని బాధపడే పని చేయటానికి సాహసం చేస్తారా? అది నిజమైన ప్రేమేనా?
అంటే ఇది ఇప్పుడు సతీష్ విషయం
ఇప్పుడు అతను బంగారం, తల్లి, పిల్లలు, ప్రాణం అని ఇన్ని మాటలు చెప్తున్నారు. నిజంగా అతని మాటలంటే ఎంత ప్రేమో అనిపించేస్తోంది, కానీ అతను చేసిన పని చూడండి.
లేదమ్మా. అదే అందుగురించే ఎక్కడ ఈక్వేట్ చేసుకుంటా ఉన్నా చాలా ఇంపార్టెంట్. చాలామంది మాటల రూపాన్ని ఇంత ప్రేమ అంత ప్రేమ అని ఉంటారు, యాక్షన్స్లో అది కనిపించవు.
Yes, exactly.
టైంకి తిండి పెడుతున్నాం కదా, డబ్బులు ఇస్తున్నాం కదా, ఇల్లు ఇచ్చాం కదా, గూడు ఇచ్చాం కదా అని అనుకుంటారు. కానీ ఒక సిన్సియారిటీ అనేటటువంటిది కూడా ఇవ్వాలి. అది కూడా భార్య పిల్లలు అనేటటువంటిది అది కూడా కోరుకుంటుంది. శారీరక పరమైనటువంటి సంబంధంతో మానసిక పరమైనటువంటి సంబంధం లేదు అని అనుకోవటం ఇక్కడున్న ప్రధానమైన పొరపాటు. అతను ఏమనుకుంటున్నాడు, అది శరీరాలు కలిసినాయి అంతే, ఆ సబ్జెక్ట్ తీసి పక్కన పెట్టేస్తే నువ్వు ప్రేరేపించావు కాబట్టి శరీరాలు కలిసినాయి, మనసు మాత్రం నీతోనే కలిసి ఉంటుందని అంటున్నాడు. ఈ రెండు విడిగా కాదు అనేటటువంటిది నిరూపించుకుంటేనే అది ప్రేమ. ఈ రెండు ఒకటే అని నిరూపించుకుంటేనే అదే ప్రేమ.
ఎస్, రైట్ Kalyan గారు, నమస్తే.
Thank you.